అవునా అమ్మా? అవునా, నమస్తే అమ్మా.
ఇట్లా కూర్చోనా ఇట్లా కూర్చోనా?
ఉమ్, కూర్చో కూర్చో. కానీ
రెండు సార్లు
రావడం అయింది. రెండు సార్లు.
ఇప్పుడు ఏంది, ఇప్పుడు ఆయుర్వేద ట్రీట్మెంటా?
అవును సార్, ఆయుర్వేద, న్యాచురోపతి, యోగా.
పంచకర్మ, ఆయుర్వేద ట్రీట్మెంట్ ఇంట్లో కూడా తీసుకోవచ్చు. పంచకర్మ, పంచకర్మలో ఇంకా అన్నీ, ఇంకా పోట్లీ మసాజ్ అని చాలా ఎఫెక్టివ్ ఉంటుంది.
ఉమ్,
పోట్లీ మసాజ్ అని ఎఫెక్టివ్ ఉంటుంది. దీనికి ఆర్య ఫ్యాక్టర్కి పోట్లీ మసాజ్ అంటారు. అది
అన్నీ మన మూలికలతో, ఆకులతో తయారు చేస్తారు. పోట్లి అన్ని రకాల ఆకులు, లీవ్స్ ఉంటాయి కదా సార్, వాటితో తయారు చేస్తారు.
ఈ గుప్తా నాకు పాత పరిచయం, బాగా దగ్గర.
అవునండి.
సార్ బాగా పరిచయం.
అంటే ఇప్పుడు కి- కింద కూడా మీదేనా?
అవును సార్, ఇది కొత్తగా తీసుకున్నాం ఈ మధ్య, రెంట్ తీసుకున్నాం.
ఇప్పుడు ఏ స్టేజ్లో ఉంది మరి? ఏ స్టేజ్ ఉందమ్మా?
కొంచెం సీరియస్.
అంటే వన్ is to eight అండి. అంటే ఐదు ఉండాల్సింది నలభై ఉంది. అంటే రకరకాలుగా చేస్తారు ఆర్య ఫ్యాక్టర్. ముప్పై ఉండాల్సింది మొన్నటిదాకా నూట యాభై ఉంది.
ఉమ్.
అది అది తగ్గాలి. అది తగ్గితే ఇంకా బీ ట్వెల్వ్ ఎక్కువ ఉంది, రెండు వేల ఒక వంద ఉంది, అది తగ్గాలి. కొంచెం క్రియాటినిన్ ఇప్పుడు టెస్ట్ చేసిన తర్వాత ఎక్కువ ఉంది, అది తగ్గి చికెన్ గున్యా వైరస్ ప్రభావం లోపల పోతే అది బాగుంటుంది. మొన్న హార్ట్కి ఎఫెక్ట్ అయింది, కార్డియో మయోపతి ఉండే, అందుకే నేను బయటికి రాలేదు. నేను సెల్ఫ్గా ట్రీట్ చేసుకున్నాను అర్జున్ గణపతి మరియు యజ్ఞ చికిత్స ద్వారా.
ఎప్పుడు ఎప్పుడు ఐడెంటిఫై అయిందమ్మా ఇది?
ఇది నేను జహీరాబాద్లో ఒక యజ్ఞం చేయించి వచ్చినాను లాస్ట్ మంత్ ట్వంటీ ఫిఫ్త్. ఆ రోజు బాడీ పూర్తిగా స్టిఫ్ అయింది.
ఉమ్, ఉమ్,
స్టిఫ్ అయి కదలు రాకపోతే అప్పుడు బ్లడ్ టెస్ట్ చేయిస్తే టైఫాయిడ్ అని వచ్చింది.
ఉమ్,
దాదాపు వన్ మంత్ వన్ మంత్ నుంచి ఇంకా టైఫాయిడ్ పాజిటివ్ వచ్చింది, డెంగ్యూ పాజిటివ్ వచ్చింది, చికెన్ గున్యా లక్షణాలు అన్నీ కలిసినాయి.
ఉమ్.
ఇక దానికి రకరకాల మెడిసిన్స్ ఇచ్చేసారు, antibiotics, pain killers, vitamins, selenic ఇచ్చారు. ఈ లోపల అంత సిస్టమ్ దెబ్బతింది.
హై డోస్ యాంటీబయాటిక్స్ అన్ని ఇచ్చినట్టు. ఓకే, ఎన్ని ఎన్ని రోజులు అమ్మా నీకు రిటైర్మెంట్ ఎప్పుడు ఉండే? అకార్డింగ్ టు సిక్స్టీ వన్ అయితే
అసలు నేను చేసింది ఎంతసేపు అండి, ఐదేళ్ళు కూడా చేయనీయలేదు కదా.
ఉమ్,
ప్రొబేషన్ కూడా డిక్లేర్ కాలేదు, ఎక్స్టెండ్ చేసింది.
ఉమ్.
ఐదేళ్ళు కూడా పూర్తిగా చేయలేదు నేను. ఒకటే ఫస్ట్ పోస్టింగ్లోనే రిజైన్ చేసాను. తర్వాత సిఐడిలో ఇచ్చారు వన్ అండ్ హాఫ్ ఇయర్స్.
అంటే ఉమ్.
సకల జనుల సమ్మె సమయంలో బయటకు వచ్చాను. బయట జనంలో ఉద్యమం పెరిగింది, అక్కడ నాకు సప్రెషన్ పెరిగింది లోపల. ఆ టైంలో నేను బయటకు వచ్చాను.
అంటే at the age of thirty five వచ్చిందా మీరు బయటికి?
నేను థర్టీ టూలో సెలెక్ట్ అయినా, థర్టీ సెవెన్కి బయటకు. ఇప్పుడు కూడా ఆర్య సమాజంలో ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ కాలేదు, ఇంకా ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయ్యాను.
అంటే మీరు రిజైన్ చేసింది two two thousand ten
nine అండి, December nine.
nine
అదే రోజు చిదంబరం స్టేట్మెంట్ వచ్చింది. కేసీఆర్ మినిట్స్లో వెళ్ళి కలిసాను. ఆ నైటే వచ్చింది చిదంబరం. సెవెన్ డేస్ అయింది నిద్ర లేదు. నిద్ర పడుకుంటే శరీరం స్వాధీనం నుంచి పోతుంది, నిద్ర పట్టట్లేదు. కూర్చుంటే మంచిగా అనిపిస్తుంది, కానీ కాళ్ళు మొత్తం స్వెల్లింగ్ వచ్చేస్తున్నాయి.
కూర్చుంటే
కూర్చుంటే లేవ రావట్లేదు. అట్లా మొత్తం దాదాపు సెవెన్ డేస్ నిద్ర లేదు నాకు. ఈరోజు ఏదో హెడ్ మసాజ్ ఏవో చేశారు, నిద్ర ఇప్పుడు ఈరోజు వస్తుండొచ్చు. రేపు కూడా దానికి సంబంధించింది స్ట్రెస్కి సంబంధించిన ట్రీట్మెంట్ ఇస్తారంట, అది ఇస్తే సెట్ అవుతుందంట. దత్తాత్రేయ గారు హరిద్వార్ పంపిస్తా ఉన్నారు.
ఏం హరిద్వారకా?
రామ్దేవ్ బాబాతో మాట్లాడారట. కానీ నేను అంత దూరం పోవడానికి నాకు ఓపిక లేదు కాబట్టి మధ్య మార్గంలో ఇక్కడ కొన్ని రోజులు ఉంటాను. ఇక్కడ ఒకసారి నేను ఓపిక తీయించుకొని పోయాను, తెలుసు నాకు. ఇక్కడ మధ్య మార్గంలో ఇక్కడ కొన్ని రోజులు ఉండి నడవగలిగినప్పుడు అక్కడికి పోతాను అనుకున్నాను. కానీ ఇంకా వీళ్ళు చాలా బాగా చూసుకుంటున్నారు, పూర్తిగా మంచి చేసి పంపిస్తామంటున్నారు. కాబట్టి ఇక్కడే సరిపోతుండొచ్చు నా ట్రీట్మెంట్ అనిపిస్తుంది.
రిజైన్ చేసే ముందు నేను కలిసిన వాడిని.
అవునన్న, అప్పుడు మనం ఉన్నాం కదా ఉద్యమంలో.
మెదక్లోనే చేశాను కదా నేను, మెదక్లో ప్రోగ్రామ్స్ అయ్యేవి, మీరు అందరూ వచ్చి చేసిన.
ఈ అక్కకు రావాల్సిన బెనిఫిట్స్ ఇయ్యమంట రేవంత్ రెడ్డి.
సీఎం గారు అది ఇస్తా అన్న కాడికి ఆయనకు వచ్చే కాడికి
డబ్బు కాదు భాగ్యలక్ష్మి ముఖ్యము, ఆ ఎమోషన్స్ అవి ఆ ఫైల్ని పట్టుకొని ఇంకెన్ని రోజులు సాగతీస్తారు.
అది ట్వంటీ వన్ మంత్స్ అయింది కదా, ట్వంటీ వన్ మంత్స్ అయింది అక్క ఇచ్చి.
ఉమ్.
ఆ సర్వీస్ మ్యాటర్ని మాటి మాటికి ఓపెన్ చేసి ప్రతిసారి ఎలక్షన్స్ ముందు ఓపెన్ చేసి ఏంటి అది క్లోజ్ చేయాలి కదా. నేను పదహారు పేజీల రిపోర్ట్ ఇచ్చాను. నేను ఏ పేపరు లేదు నా దగ్గర, లేకపోయినా నేను అన్నీ గుర్తు చేసుకుని ఎందుకు రాశాను అంటే అందులో జరిగిన ప్రతి ఇన్సిడెంట్ నా మనసుని ఎంతో బాధించింది కాబట్టి నాకు అవన్నీ మైండ్లో రిజిస్టర్ అయి ఉన్నాయి. కాబట్టి గ్రూప్ వన్ ఎగ్జామ్స్ రాసిన రాసిన పదహారు పేజీల రిపోర్ట్ అది ఇచ్చి ఒక సీఎం చేతిలో పెడితే ఆయన ఉద్యమకారిణి అని నన్ను పిలిస్తే పెడితే దాన్ని ఇమ్మీడియట్గా సాల్వ్ చేస్తాడని అనుకున్నాను. లేకపోతే నేను రాయకపోతుంది కదా, ఇలా చేస్తాడు అని అంటే నేనేం నాకేమవసరం రాయాల్సింది, నేను రాయకనే పోతున్నా. నాలాగే ఏ ఆఫీసర్ కూడా జరగద్దు అని అనుకొని పోలీస్ సంస్థలు కావాలని అనుకొని ఇచ్చినాను. ఇచ్చినప్పుడు నన్ను సన్మానించుకుంటే మాయేస్తారు, అవమానించే అధికారం మాత్రం వారికి లేదు కదా. ఇది అవమానించడం లాంటిదే.
మీ రిలేటివ్సా?
వేరే రాష్ట్రానికి కూడా యజ్ఞం చేయించడానికి పోతాను నేను.
మీరు ఎక్కడ? ఆ? మీది యాదగిరిగుట్ట.
బొత్స శ్రీరామ్ రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ బీజేపీ.
ఉమ్.